నీ పేరేంది?
మనీ.
ఎంత ఏజ్, ఎంత date of birth?
15, 15 years.
15 years. ఏం చదువుతున్నావు?
10th.
ఆహా, మధ్యలో వచ్చిందా? ఎలా వచ్చింది?
నార్మల్గా డి విటమిన్ లేదు.
డి విటమిన్ లేదనా? ఆహా, నాకు దీనికి ట్రీట్మెంట్ ఉంది అబ్బా, అది న్యాచురల్గా ఉంది. చాలా కాలం నుండి ఉందా? అరే, ఒంటికి కూడా ఉందా?
ఈడి దాకానే ఉంటుంది.
ఏది కొంచెం తీ. ఆహా, నీకు వేరే ఏమో అనిపించదు కదా? మంట అనిపిస్తుందా?
ఏమనిపించదు.
ఏమనిపించదు. బా, ఎక్కడెక్కడ ట్రీట్మెంట్ చేయించుకున్నావు ఇప్పుడు దాకా?
నల్గొండ.
ఏమి ఇచ్చారు నల్గొండలో?
ట్యాబ్లెట్స్.
మామూలు టాబ్లెట్సేనా? గవర్నమెంట్ హాస్పిటల్, మామూలు హాస్పిటలా, అలోపతా? ఇంకా?
ఇంకా గణేష్ టెంపుల్ సైడ్ ఏదో హాస్పిటల్.
ఇక్కడ గణేష్ టెంపుల్ దగ్గర.
అంతే.
అంతే, ఈ రెండు టెక్ చేసుకున్నారా? అంటే ఇప్పుడు కూడా మందులు వాడుతున్నావా?
ఏం లేదు, తగ్గుతుంది.
తగ్గటం అంటే ఎట్లా? మొత్తం టోటల్ వైట్ వచ్చేస్తుందా?
ఆహా, బ్లాక్.
బ్లాక్ నార్మల్ కలర్ వచ్చేస్తుందా?
కలర్.
అవునా?
సన్ రైజ్
అంతా వైట్ వచ్చింది కదా కాళ్ళకి.
కాళ్ళకి తగ్గలేదు.
ఆహా. మా చుట్టూ మా దానిలో ఉన్నారు, వాళ్ళకి మొత్తం టోటల్గా ఆ కలర్ వచ్చింది. లెగ్ కలర్ ఉంది కదా, అట్లా వచ్చేసింది ఆయనకి. ఇది చాలా అది గమ్మత్తు ఉంటుంది దీనిది ట్రీట్మెంటు. న్యాచురల్గా ఉంది దీనికి. నిజంగానే నువ్వేమి ఇది వర్రీ అవ్వద్దు, ఫికర్ పడవద్దు. ఏదన్నా సూత్రం ఉంటుంది చిన్న, అందుకని తీస్తున్నాను వీడియో. అర్థమైందా? Don't feel. తగ్గాలి కదా నీకు, ఏదో విధంగా తగ్గితేనే కదా. లేకపోతే ఎవరో ఒకళ్ళు ఏదో కామెంట్ చేస్తుంటారు కదా ప్రతి ఒక్కళ్ళు. 10th అయిపోయిందని ఇది.
ఇప్పుడు రా ఎగ్జామ్స్ ఉన్నాయి.
Okay okay.